హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈద్ ముబారక్. చూడండి ఫ్రెండ్స్, అంతా ఈద్ ముబారక్ చేసుకుంటున్నాం మేము. మా మరిది.
హాయ్, ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్. చూడండి షాహీన్, ఈద్ ముబారక్. చూడండి మా షాహీన్, ఈద్ ముబారక్. వెన్నెల, ఈద్ ముబారక్. చూడండి ఫ్రెండ్స్, అంతా ఈద్ ముబారక్ చేసుకుంటున్నాం. మా చెల్లి ఈద్ ముబారక్. ఆగే. ఈద్ ముబారక్, ఈద్ ముబారక్. ఇలాగే ఈద్ ముబారక్ చేసుకుంటారండి. మా చెల్లి చూడండి, మా చెల్లి కొడుకు బిర్యానీ తిని అలసిపోయినాడు. మా సనా, సనా ఈద్ ముబారక్. మా సనా ఈద్ ముబారక్. చూడండి ఫ్రెండ్స్, ఈద్ ముబారక్. బిర్యానీ చూసారా? బిర్యానీ ఈరోజు రంజాన్ కాబట్టి ఇదే స్పెషల్ ఈరోజు. చట్నీ చూసారా? అందరికీ ఈద్.